అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. Welcome to my YouTube channel. ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామిని ఏ విధంగా పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి, ఎటువంటి అభిషేకాల వలన శీఘ్రంగా కోరికలు నెరవేరుతాయి అనేది చూద్దామండి. ఉపవాసం కూడా ఎలా చేయాలి అనేది చెప్దాం. మొదటగా ఓం శరవణభవ. మనందరం చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాం కదండి. కానీ కొన్ని నియమాలను మనం తెలుసో తెలియకో పాటించమండి. కానీ మనం పూజ చేయాలి అనుకునేటప్పుడే నియమాలతో చేద్దామని సంకల్పించుకుని చేస్తే ఖచ్చితంగా ఫలితం త్వరగా వస్తుందండి. మనం పూజ చేసే విధానం సరైనదిగా ఉండాలి. దానిపైన కూడా మన ఫలితాలు చాలా బాగా ఆధారపడి ఉంటాయి. సో ఈరోజు ఏంటంటే కొన్ని సంఘటనలు చెప్తానండి. నిజంగా సుబ్రహ్మణ్య స్వామిని నమ్మి పూజ చేస్తే మనకు ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది చెప్తాను కాస్త. యాక్చువల్లీ మా విలేజ్లో ఫస్ట్ ఓన్లీ ఒకే శివాలయం మాత్రమే ఉండేదండి. ఆ శివాలయంలో వినాయకుడిని అండ్ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసేవాళ్ళం. అండ్ కార్తికేయునికి చాలా గ్రామాల నుండి వచ్చి పూజ చేసేవారండి. ఇలా వచ్చేవారు. ఒక జంటకి 10 సంవత్సరాల నుంచి పెళ్ళై 10 సంవత్సరాలైనా సంతానం కలగలేదు. అప్పటికే వాళ్ళు చాలా చోట్ల చూపించి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి మెడిసిన్ తీసుకున్నారు. కానీ సంతానం కలగలేదండి. కానీ వాళ్ళు ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేస్తామని చెప్పి పూజ చేయడం స్టార్ట్ చేశారండి. 16 మంగళవారాలు సరైన పద్ధతిలో పూజ చేశారు. పూజ చేసి తర్వాత మంగళవారం ఉద్యాపన చేశారు. అక్కడికి 2 నెలలకే ఆమె గర్భం దాల్చిందండి. మగబిడ్డ జన్మించింది. అంటే మా ఊర్లో సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించిన తరువాత జరిగిన మొదటి సంఘటన ఇది. ఇలాంటివి చాలానే జరిగాయి. సో మనం ఏంటంటే కొన్ని నియమాలను పాటించి చక్కగా పూజ చేసామంటే మనకి మనం అనుకున్న కోరికలను నెరవేరుతాయండి. ఉద్యోగం, వివాహం, వివాహంలో దాంపత్య సమస్యలు ఇలాంటివన్నింటికి కూడా సుబ్రహ్మణ్య స్వామే కదండి అనుగ్రహించాలి. మనకు నాగస్వరూపుడైన సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహించాలండి. సో ఇప్పుడు మనం ఏం చూద్దామంటే విధానం ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తానండి మీకు. మనం ముందుగా నిశ్చయించుకోవాలండి. 11, 16, 9 లేదా 21 వారాల అని చెప్పి నిశ్చయించుకొని మంగళవారం నాడు తలస్నానం చేసి మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి కొబ్బరి బోండం అభిషేకం చేయాలండి. తరువాత మీరు అభిషేకం కోసం పంచామృతాలు తీసుకోవాలి. కానీ పంచామృతాలను విడివిడిగా పూజించండి. అంటే వేరే వేరేగా ఒక్కొక్కటిగా వేయండి. మీరు కొంచెం తీసుకున్నా పర్వాలేదు. పాలు, తేనె, పెరుగు, పంచదార, నెయ్యి ఇవన్నీ కూడాను కొంచెం కొంచెం ఒక్కొక్కటిగా వేయండి. 5 కలిపి వేయకండి, ఒక్కొక్కటిగా వేయండి. మీ చేతులతో వేసే అభిషేకం చేస్తే చాలా బాగుంటుందండి. అంటే అవకాశం ఉన్నంతలో మీ చేతులతో అభిషేకం చేసే గుడికి వెళ్ళండి. అలా వెళ్తే ఇబ్బంది ఉండదు. దీపాలు, నైవేద్యం ఇవన్నీ మీకు తోచినట్టు పెట్టుకోండి. కానీ ప్రతి మంగళవారం ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామికి మీరు రెడ్ ఫ్లవర్తో అండి, ఎరుపు పువ్వు, మందారం అవ్వచ్చు, గులాబీ అవ్వచ్చు, ఏదో ఒక రెడ్ ఫ్లవర్ మాత్రం ఖచ్చితంగా ఉండేటట్టు చూడండి. అతనికి రెడ్ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం అండి. ఆ రోజు ఉపవాసం ఏం చేస్తారు అంటే నూనె లేని వంట తినాలండి. ఒక్క పూట భోజనం చేయండి, ముఖ్యంగా ఉప్పు లేనిది, ఉప్పు లేనిది. అలా చేయడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అంటే ఇది మనకి పూర్వీకుల నుంచి చెప్తున్నదే. ఏంటి అంటే మనం ఉపవాసం ఉండడం వల్ల సాత్విక ఆహారం తీసుకుంటాం, మన డైజెస్టివ్ బాగుంటుంది. అండ్ ఇలా ఉప్పు లేనిది తీసుకోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, అంటే కోపం తగ్గుతుందండి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనకి subrahmanya స్వామి పూజలు ఇలా 16 చేసి తరువాత మంగళవారం మీరు ఉద్యాపన చేయండి. మీ పంతులు గారిని అడగండి ఏంటి ప్రాసెస్ ఉద్యాపనకి అని చెప్తే ఒక్కొక్క గుడిలో ఒక్కొక్కలా చెప్తారండి. సో మీరేంటంటే వాళ్ళు చెప్పిన విధంగా ఉద్యాపన కూడా చేసి ఖచ్చితంగా ప్రతిసారి షణ్ముఖాయ నమః, లేదు అనగా శరవణ భవ, ఓం శరవణ భవ అనుకోండి, లేదు అంటే ఓం గుహాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః ఇలా అని చెప్పి ఏదో ఒకటి ఆ మంగళవారం అంతా జపిస్తూనే ఉండండి. భక్తి శ్రద్ధలతో చేశామంటే ఖచ్చితంగా ఆ subrahmanya స్వామి మనందరినీ దీవిస్తాడండి. ఎందుకంటే అతను కరుణామయుడు కాబట్టి ఖచ్చితంగా దీవిస్తాడండి. మీరు సంతానం కోసం చేసిన, ఉద్యోగం కోసం చేసిన, వివాహం కోసం చేసిన, లేదు ఏవో సమస్యలు, బిజినెస్ సమస్యల కోసం చేసినా, ఏం చేసినా మనకు ప్రతిఫలం ఉంటుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలా చేశారు అంటే మీరు చాలా అంటే వేగంగా మీరు రిజల్ట్ను పొందుతారు అని ఆశిస్తున్నాను. దయచేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా అభిషేకం చేసుకుంటున్నాడు ఆ కార్తికేయుడు.